వాసంశెట్టి సుభాష్ గారికి, మరి పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కొత్తూరు రామరాజు గారికి, మరి సోదరులు రాష్ట్ర మత్స్యకార చైర్మన్ అయినటువంటి కొల్లు పెద్దరాజు గారు, మరి జిల్లా మత్స్యకార సొసైటీ అధ్యక్షులు మైలా వసంతరావు గారికి, సోదరులు జిల్లా డిసిఎంఎస్ చైర్మన్ చాగంటి చిన్నా గారికి, మరి మరి గౌరవనీయులు ఆర్టీఓ దాసరాజు గారికి, మరి ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి gst, అదేవిధంగా మరి ఎండిఓలు, ఎంఆర్ఓలు, అధికారులకి, మరి Telugu Desam party, Janasena party, B J P party కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి అధికారులు కూడా మరి సచివాలయం సిబ్బంది కానీ, మున్సిపాలిటీ నుంచి కానీ, మరి వివిధ హోదాలు ఉన్నటువంటి అధికారులకు, మరి నర్సాపురం నియోజక ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నా. అదేవిధంగా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా మరి దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మరి మీ కుటుంబాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమం చూసుకుంటే కనుక gst సేవింగ్స్ దేశవ్యాప్తంగా గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మరి కేంద్ర ఆర్థిక మంత్రివర్యులు గౌరవనీయులు నిర్మలా సీతారామన్ గారి నేతృత్వంలో గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఏ ప్రభుత్వాలు సాహసం చేయలేనిది బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం, మధ్య తరగతి కుటుంబాల కోసం మరి ఏర్పాటు చేసినటువంటి ఈ gst విధానాన్ని మరి మనందరూ కూడా మనస్ఫూర్తిగా అభినంద అభినందించాల్సిన అవసరం ఉంది. మరి ఎందుకంటే గతంలో చూసుకున్న ఏ ప్రభుత్వాలు వస్తూ ఉన్నా, ఏ ప్రభుత్వాలు వచ్చినా, రోజులు గడిచినా దేని మౌలిక వసతులు కానీ, అదే నిత్యావసర వస్తువులు కానీ, మనం వాడుకునే వాహనాలు కానీ రేట్లు పెరిగినాయే తప్ప కానీ ఏ రోజు కూడా తగ్గిన సందర్భం లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో మరి భారతీయ ప్రజలకు ఆర్థికంగా దెబ్బతింటున్నారు. వీరందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం అండగా ఉండాలన్న ఆలోచనతోటి మరి ఎన్డీఏ ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఇబ్బంది వచ్చినా సరే ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ gst విధానం తీసుకొచ్చారు. గతంలో నాలుగు